భక్తులందరికీ కూడా ముందుగా karthika pournami శుభాకాంక్షలు. పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం LB Nagar near metro station నందు వేంచేసిన శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయం నందు karthika pournami సందర్భంగా ఉదయం నాలుగు గంటలకు స్వామివారికి ప్రత్యేకంగా పంచామృతములతో అభిషేకం ఉంటుంది. కానీ గత ముప్పై ఐదు సంవత్సరముల నుండి కూడా దేవాలయంలో karthika pournami రోజున విశేషంగా అనగా ఈ శరత్కాలంలో దొరికే అన్ని రకాల పళ్ళ యొక్క రసాలతో స్వామివారికి అభిషేకం చేసుకోవడం, అలాగే పంచామృతాలు అనగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, విభూతి, గంధము, పసుపు, కుంకుమ మరియు సుగంధ ద్రవ్యాలు వట్టివేళ్లతో స్వామివారికి అభిషేకం చేసుకోవడం, అలాగే నవధాన్యాలతోనూ కూడా స్వామివారికి అభిషేకం చేస్తాం. ఎందుకంటే karthika pournami రోజున గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి విశేషంగా మా దేవాలయంలో మా పూర్వపు ఫౌండర్ ట్రస్టీ గారైన కీర్తిశేషులు గుండి జంగయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి కూడా నిరాటంకంగా ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు వారి కుమారులైన గుంటి లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఫౌండర్ ట్రస్టీగా వారు వ్యవహరిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో మేము గత నాలుగు సంవత్సరాలుగా కూడా దేవాలయంలో వారి తండ్రి గారి ఏ బాట ఏ బాటనైతే వేశారో అదే బాటలో మా దేవస్థానం అర్చకులు మరియు సిబ్బంది, అలాగే ముఖ్యంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మరి మా కార్యనిర్వహణ అధికారులు కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ సంవత్సరం కూడా karthika pournami రోజున విశేషంగా స్వామివారికి అభిషేకం ఉంటుంది. అలాగే karthika pournami అంటే కార్తీకం అంటే కృతికా నక్షత్ర సంబంధమైనది. ఈ కృతికా నక్షత్రానికి అధిదేవుడు ఎవరయ్యా అంటే అగ్నిదేవుడు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర దేవుడి మందిరంలో అగ్నికి ప్రీతిగా అంటే దీపం వెలిగించుకోవడం, అలాగే తులసి కోట దగ్గర దీపం వెలిగించుకోవడం, అలాగే దేవాలయానికి వచ్చేసి నక్షత్రం ఉన్నప్పుడు అంటే ఉదయం సూర్య ఉదయాన్నే ఐదు గంటల పదిహేను నిమిషాలకు పూర్వమే నక్షత్రాన్ని ఉన్నప్పుడే దీపాన్ని వెలిగించుకోవడం, అలాగే సాయంత్రం మరలా ఆరు గంటలకు ప్రదోష సమయం అయిన తర్వాత మరలా దేవాలయానికి వచ్చేసి నక్షత్రాలు వచ్చినప్పుడు కార్తీక దీపాన్ని వెలిగిస్తారు.
మా దేవాలయంలో ప్రతిరోజు కూడా ఉదయం నాకు తెలిసినంత వరకు కూడా నేను ముప్పై ఆరు సంవత్సరాలు ఈ దేవాలయంలో అర్చకత్వం నిర్వహిస్తున్నాను. అప్పటి నుండి కూడా దేవాలయానికి మూడు గంటల నుండే భక్తులు విరివిగా వస్తుంటారు karthika pournami రోజున. అలాగే karthika masam మొత్తం కూడా నెల మాసం మొత్తం కూడా దేవాలయానికి ఒక రెండు నుండి రెండు వందల యాభై మంది ఉదయాన్నే వచ్చేసి దీపాలు వెలిగించుకోవడం చూస్తూ ఉన్నాను. అలాగే ఈ karthika pournami రోజున ప్రత్యేకంగా దేవాలయానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తారు. అనగా నాకు తెలిసినంత వరకు కూడా ఒక పదివేల మంది దేవాలయాన్ని సందర్శి సందర్శిస్తారు. వీరందరికీ కూడా మా దేవాలయం తరపున సకల సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా చైర్మన్ గారు గుంటి లక్ష్మణ్ గారు, అలాగే మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి ప్రేమ్ కుమారరావు గారి ఆధ్వర్యంలో భక్తులందరికీ కూడా ఎలాంటి లోటుపాటు లేకుండా వారికి దేవాలయానికి ఇచ్చే భక్తులందరికీ కూడా సకల సదుపాయాలు, అలాగే దేవాలయ ధర్మాదాయ శాఖ గారి వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం మా కమిషనర్ గారి ఆర్డర్ ప్రకారం, ఉత్తర్వుల ప్రకారం భక్తులందరికీ కూడా ప్రమిదలు, నూనె మరియు వత్తులు కూడా ఇవ్వడం జరుగుతున్నది. వారందరి చేత కూడా ఆ రోజు కార్తీక దీపోత్సవం అనగా karthika pournami రోజున సాయంత్రం దేవాలయంలో ఆంజనేయ స్వామి మందిరం దగ్గర స్వస్తిక్ ఓం ఆకారంలో, అలాగే విష్ణు శంకు చక్రాల ఆకారంలో దీపాలు ఏర్పాటు చేసి, అలాగే లింగార్చన అంటే మూడు వందల అరవై ఐదు దీపాలతో లింగార్చన చేసి దేవాలయంలో దీపాలు వెలిగిస్తాం. ఇది కూడా ప్రతి సంవత్సరం జరపబడుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా విశేషంగా అభిషేకంలో పాల్గొనండి. ఎందుకంటే karthika pournami రోజున ఉదయాన స్వామివారికి అభిషేకం చేసుకోవడం, అదే రోజు సాయంత్రం కార్తీక దీపాలు వెలిగించుకోవడం కాబట్టి చాలా శ్రేష్టమైనది. ప్రతి ఒక్క భక్తుడు కూడా, ప్రతి ఒక్క మనిషి రోజు కూడా దీపం కొంతమంది వెలిగిస్తారు. ఇంట్లో తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు, లేదంటే ఎవరైనా ఒకరు వెలిగిస్తూ ఉంటారు. కానీ ఈ కలియుగంలో ప్రతి ఒక్కరు కూడా దీపాన్ని వెలిగించడం అనేది చాలా శ్రేష్టం. కాబట్టి మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాలు వెలిగించడం అనేది చాలా శ్రేయస్కరం. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దేవాలయానికి విచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఆ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారిని, అలాగే ప్రసన్నాంజనేయ స్వామి వారిని దర్శించుకోవడం, అలాగే మా దేవాలయంలో karthika pournami సందర్భంగా ప్రత్యేకంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాలు, అలాగే సాయిబాబా వ్రతాలు జరపబడతాయి ఉదయం ఏడు గంటల నుండి దేవాలయంలో ప్రత్యేకంగా. కాబట్టి భక్తులందరూ కూడా ఎవరైనా సత్యనారాయణ వ్రత యొక్క వ్రతము, అలాగే సాయిబాబా వ్రతం చేయించుకోదలుచుకున్న వారు దేవస్థానం కార్యాలయంలో అభిషేకం చేయించుకున్న వారు కూడా దేవస్థానంలో కార్యాలయంలో సంప్రదించగలరు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారికి ఉదయం నాలుగు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా నిరాటంకంగా అభిషేకాలు జరుగుతాయి జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా నిరాటంకంగా దేవాలయం విచ్చేసి భక్తులు ఆ స్వామివారికి అభిషేకం చేసుకోవడం. ఎందుకంటే ఈశ్వరుడు అంటే అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి ఈశ్వరుడికి అభిషేకం చేస్తూనే స్వామివారు సంతుష్టపడతాడు. కాబట్టి భక్తులందరూ కూడా దేవాలయానికి అధిక సంఖ్యలో విచ్చేసి కార్తీక దీపాన్ని వెలిగించుకోవడం, అలాగే స్వామివారికి అభిషేకం చేసుకోవడం, అలాగే దేవాలయంలో ఉన్న అన్ని దేవతామూర్తులను సందర్శించుకోవడం. ముఖ్యంగా పౌర్ణమి చాలా శ్రేష్టమైనది కాబట్టి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాల్లో ప్రత్యక్షంగా పాల్గొనడం చాలా శ్రేయస్కరం. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో దేవస్థానం చేసి ఈ సదా సదా అవకాశాన్ని మా దేవాలయంలో కల్పించిన చైర్మన్ గారికి, కార్యనిర్వాహక గారి ఆధ్వర్యంలో మీరందరూ కూడా పాల్గొనండి. అవకాశం వారు కల్పించారు కాబట్టి భక్తులందరూ తరించి అందరూ కూడా ఆ ప్రసన్నాంజనేయ స్వామి వారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుతున్నాం.